करना ले ले सारे फॉर्म मोका कैप मोका कैप महिला का संचलन जिला अध्यक्ष महिला गा रेड बुक कंप्यूटर पर जो को

അമ്മ വെങ്കട് എല്ലാം കണ്ടോ ഇക്രെ അട്ടമുണ്ടല്ലേ Привет, ребят.

ఎంత డ్యూస్ చేస్తారం తర్వాత రామిరెడ్డి రామరెడ్డి స్విచ్ నమస్కారం

రాజకీయంగా విశేషమైన అనుభవం ఉన్నటువంటి శ్రీ పిజే విశ్వేశ్వర రెడ్డి గారు ఈరోజు మా కాలంలో ఈ సందర్భంగా వారిని సాధారణంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి అభినందనలు తెలియజేస్తూ రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి వారు విశేషమైన సెలవుల నుంచి ఇక్కడ పార్టీ మలపట్నానికి ఆయన శక్తివంతమైన విషయాలని చేస్తారని ఆశిస్తూ ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ హాం ఎందుకంటే ఇవాళ

వర్షాలతో మందులతో రైతులు సామాన్య ప్రజలు ఉంటే ప్రస్తుతం ఒక పక్క అసెంబ్లీ గొప్పకుండా ప్రజల కష్టాలపై మాట్లాడకుండా అధికార పక్షము ప్రతిపక్షము ఒకరిపై ఒకరు వినరాని భాషల్లో మాట్లాడుకుంటూ ఆ సభ యొక్క గౌరవాన్ని తగ్గిస్తూ వ్యవహరించడం జరిగింది హక్కు దీవ్యపత్త అయినటువంటి ఈ సమయంలో ఆయా నాయకులు కానీ ఎమ్మెల్యేస్ కానీ మినిస్టర్స్ కానీ ప్రజల్లోకి ముందు ప్రజల యొక్క ఆదరణ తెలుసుకుని వివాదం అది మరచిపోయి వారు ఇవాళ ఒకరిపై ఒకరు దుమ్మత్తు కోసుకునే దిశలో ప్రయాణిస్తున్నారే తప్ప ప్రజల కోసం ఆలోచన చేయట్లేదు అలాగే కేంద్రంలో కూడా నిన్న కాక మనం ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ మీద కూడా మీరు చూసే ఉంటారు సామాన్య ప్రజలకు కానీ మధ్య మధ్యతరగతి ప్రజలకు కానీ ఉపయోగపడే రీతిలో సంపన్న వర్గాలకు కొమ్ము కాసే రీతిలో మాత్రమే వారి బడ్జెట్ని పెట్టి ప్రవేశ పెట్టి వారి ఆలోచనను ఈ రకంగా స్పష్టం చేయడం జరిగింది మేము సంపన్న వర్గాలకు మాత్రమే కొమ్ము కాస్తున్నాం సామాన్య మధ్యతరకు కాదు అని వారు పరోక్షంగా తెలియచేయడం జరిగింది ఈ దేశంలో ఈ రాష్ట్రంలో సామాన్య ప్రజలు మధ్యతరగతి ప్రజలు అన్ని వర్గాల ప్రజలు అన్ని మతాల ప్రజలు అన్ని జాతుల ప్రజలు సంక్షేమంగా సంక్షేమ దిశలో ప్రయాణం చేయాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మాత్రమే గారు అలాగే ఈ సందర్భంగా నేను కొంతమంది విజ్ఞప్తి చేస్తున్నాను ఆయా పార్టీలో తప్పని పరిస్థితుల్లో గురించి ఆలోచన చేయాలి వారి దిశగా ప్రయాణించి రావాలి వారందరికీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం రాబోయే రోజులు కాంగ్రెస్ పార్టీయే మీరు వెనుక చూడాల్సిన పనికి లేదు కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రండి మనమందరం కలిపి కాంగ్రెస్ పార్టీ సర్వోన్నతకి కుడి చేద్దామని తెలియజేసుకుంటూ చేసినటువంటి డ్డి గారిని మరొక్కసారి అభినందిస్తూ చాలా తీసుకుంటున్నాను థ్యాంక్ యూ మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు టీకే విశ్వేశ్వర రెడ్డి గారు మరి గతంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా రాష్ట్ర సేవదల కార్యక్రమాలు అమలు చేసే దాంట్లో ప్రథమ స్థానం ఉన్నారు అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి శిష్యుడిగా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అమ్మ కేంద్ర అలా ఉండేటప్పుడు పిసిసి సెక్రటరీగా మరి కాంగ్రెస్ ఎన్లైన్ సేవలు చేశారు కొంతకాలం తటస్థంగా ఉంటూ మరి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పటికే మరి మొన్న ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సీపు శర్మల రెడ్డి గారి యొక్క నేతృత్వంలో మరి శర్మిల రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మరి సర్వే శర్మల రెడ్డి గారి చేతి మీదుగా వారు మన కాంగ్రెస్ పార్టీలో ఆంధ్రా భాగంలో జాయిన్ జరిగింది మరి వారు కాంగ్రెస్ పార్టీలో రావడం వల్ల ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ చేయాలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రధానంగా ఈరోజు మరి వారి యొక్క చేరికతో మరి రాజమండ్రిలో మరి కాంగ్రెస్ పార్టీ మరింత అవుతుంది వారిని రాకడం మేమందరం కూడా స్వాగతిస్తున్నాం వారు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఇప్పటికే నిన్న శర్మల్ రెడ్డి గారికి ప్రాబ్లం తాడపిల్లి కూడా నందమూరిలో వెళ్ళి నిన్న పెద్ద ఎత్తున వారితో పాటు పాల్పంచుకోవడం కూడా జరిగింది త్వరలో శమల రెడ్డి గారు వెళ్ళాల్సి చేస్తున్నారు రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిసిసి మాజీ అధ్యక్షులు సాగి శైల రెడ్డి కూడా రాజమండ్రి చేస్తున్నారు వారు కూడా రేపు మీ పత్రికా సమావేశంలో కూడా మాట్లాడడం జరుగుతుంది ముఖ్యంగా

ఈరోజు రాజమండ్రి నగరంలో విద్యా సంస్థల పరంగా ఎన్నుకునే స్థానం ఈకే విశ్వేశ్వర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో తిరిగి జాయిన్ అవడానికి కాంగ్రెస్ పార్టీ తిరిగి నగరంలో కూడా ఒక నూతన ఉత్తేజాన్ని ఇచ్చే అంశం ఈకే విశ్వేశ్వర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో వివిధ విభాగాల్లో అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడం జరిగింది కొన్ని కారణాల చేత ఆయన కాంగ్రెస్ పార్టీకి దూరం అవడం ఇవాళ రాష్ట్రంలో చరంజ్ రెడ్డి గారి నాయకృత్వంలో మనం చూస్తున్నాం ఆవిడ పిసిసి ప్రెసిడెంట్ అయ్యాక అనేక మంది శాసనసభ్యులు అనేక మంది నాయకులు కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం ఇవాళ ఇతర పార్టీలో నాయకులు కూడా

పత్రికా సోదరులందరికీ కూడా హృదయపూర్ణమైనటువంటి శుభోదయ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ రోజు ముఖ్యంగా పత్రికా విలేకరుల సోదరు యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే నేను తిరిగి కాంగ్రెస్ పార్టీలో మరలా అంటే పార్టీని ఇంకా బలోపేతం చేయాలి కాంగ్రెస్ పార్టీ అనే ఉద్దేశంతో సర్మిళ గారి యొక్క నాయకత్వంలో మొన్న ఇరవై మూడో తారీఖు మంగళవారం నాడు ఉదయం పదకొండు గంటలకి ఆంధ్ర రత్న భవన్ విజయవాడలో మన పిసిసి అధ్యక్షురాలు సర్మిలారెడ్డి గారి యొక్క సమక్షంలో మన మార్టిన్ గారు అనేక మందికి ఎళ్ళ పట్టాలు అలాగే లోన్స్ శిక్షణ కేంద్రాలు ఇలాగే అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీలో ఉండి చేయటం జరిగింది రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయి ఉన్నాడు అతను అతనికి మనం కూడా చేదోడిగా ఉండాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్ గారితో పాటు పిసిసి సెక్రటరీ చేసి వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళటం జరిగింది కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు మన ఎంతసేపు రాజశేఖర్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ లబ్బాయి కాబట్టి అదే రకంగా ఉంటాడనే ఫీలింగ్ తోటి ఆయనతో ప్రయాణం చేయటం జరిగింది జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారిలో ఉన్నటువంటి క్వాలిటీస్ కానీ నేచర్ కానీ అవన్నీ ఏమి లేవు ఆయన రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి బయటకు వచ్చినప్పుడు ఆయన పార్టీ పెడతాడో లేదో తెలియదు ఆయన రాజకీయంగా ఎటు వెళ్తాడో తెలియదు అయినా ఆయన రాజశేఖర రెడ్డి గారి యొక్క అభిమానంతో ఆయనతో మద్దతుగా మరి చాలా మంది ప్రయాణం చేశారు నాలంటోళ్ళు వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆయన వాళ్ళందరినీ కూడా వాడుకునే అవసరాలకి తర్వాత ఎవరిని కూడా పట్టించుకోలేదు ఆయన గోలు అంతా కూడా ఒకటే ఏంటంటే ముఖ్యమంత్రి కావాలి ఎలాగైనా సరే అయిపోవాలని తపన తోటి ఆయన పనిచేశాడు తప్ప ఆయన కోసం ఆయనతో పాటు బయటకు వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా ఆయన సరిగా రెండు వేల పదకొండులో పార్టీ అనౌన్స్ చేశారు అప్పటి నుంచి కూడా అప్పుడు కూడా చాలా మంది వచ్చి ఆయనతో పాటు ప్రయాణం చేశారు వాళ్ళు ఎవరిని కూడా చూడకుండా కేవలం ఆయన ముఖ్యమంత్రి పదవి లేకపోతే ఆయన సహచరు లెర్నింగ్ అనే ఆలోచన చేశారు తప్ప రాష్ట్ర డెవలప్మెంట్ కి ఏ రంగు కూడా ఆయన కృషి చేయలేదు అదేవిధంగా ఆయన ఒకటే ఆలోచించారు ఆయన క్యాడర్ గురించి కార్యకర్తల గురించి ఏనాడు పట్టించుకోలేదు ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యతలు లేవు ఎవరికి కూడా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది పెట్టలేదు నిజం చెప్పాలంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి కూడా వైఎస్ఆర్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో సభ్యుడు కాదు ఎవరికి లేదు సభ్యత్వ ఐదేళ్ల నుంచి సభ్యత్వం అనేది రెండు సంవత్సరాలు ఉంటది అంతకుముందు నేను పార్టీ మెయింటైన్ చేసినప్పుడు అందరికీ సభ్యత్వాలు జాయిన్ చేసి ఐడెంటిఫికేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది సెంట్రల్ ఆఫీసు దగ్గర పద్దెనిమిది నెలల్లో నేను అక్కడ హైదరాబాద్ లో ఉండి మెయింటైన్ చేశాను అప్పుడు అందరికీ కూడా ఐడెంటిఫికేషన్ కార్డులు ఇచ్చి సభ్యత్వాలు జాయిన్ చేశారు తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సభ్యత్వాలు అసలు కమిటీలు స్టేట్ కమిటీ నుంచి గ్రౌండ్ లెవెల్ వార్డు కమిటీల వరకు కమిటీలు వేయాలి అసలు కమిటీలు వేయలేదు గ్రామ స్థాయి వరకు కమిటీలు వేయలేదు వేయలేదు అసలు కమిటీలు అయినా వేయలేదు అసలు అతని పార్టీ గురించి ఏ మాత్రం కూడా ఆలోచించలేదు అసలు కార్యకర్తలు అనేవాడు ఏ పార్టీకైనా వెన్నుమకలు అంటే వాడు అది తెలుగుదేశం కానివ్వండి జనసేన కానివ్వండి బీజేపీ కానివ్వండి ఏ పార్టీ అవ్వదు కానీ అలాంటి వెన్నుముకనే ఆయన పట్టించుకోకుండా వెన్నుముకు ఇరిసేసినట్టు చేసేది ఎంతసేపు ఆయన ఒకటే ఆలోచన నేను బటన్ నొక్కాను జనాలకి డబ్బులు పడిపోయి వాలంటీర్స్ జనాలు తీసుకొస్తారు ఓట్లు చేస్తారు అదే ఆలోచన తప్ప కార్యకర్తలకి కూడా కొంత రెస్పాన్సిబిలిటీ ఉందో వాళ్ళకి కూడా గౌరవం పెంచుతాం మనతో పాటు అనే ఆలోచన ఎప్పుడు కూడా చేయలేదు ఆయన ఈ ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కార్యకర్తలను ఎవరిని కూడా కలవటానికి కూడా ట్రై చేయలేదు నేను ఆయన ఆఫీసు సెంట్రల్ ఆఫీస్ మెయింటైన్ చేసినప్పుడు ఆయన చెంచైల్లో ఉండగా ఆఫీస్ అంతా నేనే మెయింటైన్ చేశాను తర్వాత వచ్చిన తర్వాత డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ కూర్చుని అనేక సార్లు ఆయనతో అనేక విషయాల మీద డిస్కస్ కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా సార్లు నేను కలవటానికి ప్రయత్నం చేశాను కానీ కనీసం ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు కలవడం కూడా కలవలేదు ఆయన ఎంతసేపు ఎంపీలు ఉంటే చెప్పాడు మీరు దోసుకోండి దాచుకోండి ఎలక్షన్ లో ఖర్చు పెట్టండి వాలంటీర్లు నేను బట్టలు దొక్కుతున్నాను ప్రజలకు డబ్బులు పడతాయి వాలంటీర్లు వాళ్ళు తీసుకొచ్చి ఓటు వేంతారు అదే చెప్పుడు అదే ఆలోచన తప్ప ఈ రాష్ట్రం ఏమవుతుంది ఈ రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి ఏంటి అని ఆలోచన ఎప్పుడు చేయలేదు నాకు తెలిసి ఈ ప్రపంచంలో భారతదేశంలో కాదు ఈ ప్రపంచంలో రాజధాని లేకుండా రాజ్యం ఏకైక రాజ్యం అంటే జగన్మోహన్ రెడ్డి మీరు ప్రపంచంలో ఎక్కడ తీసుకుంటాడు ఒక సంవత్సరం రాజ్యం పరిపాలన చేసినా రెండు సంవత్సరాలు రాజ్యం పరిపాలన చేసినా అడుగు రాజధాని అంటే ఉంటుంది ఈయన ఐదు సంవత్సరాల్లోనూ ఏదో మూడు రాజధానులు అది ఇదని కాలక్షేపం చేశాడు తప్ప అసలు రాజధాని లేకుండా ఐదు సంవత్సరాలు పరిపాలించడం జరిగింది ఈ ఐదు సంవత్సరాలు కూడా కార్యకర్తలు అనేవాడు ఎవరిని కూడా సరిగా పట్టించుకోలేదు అసలు నిజం చెప్తే పార్టీ ఆల్మోస్ట్ ఇంకా వైఎస్ఆర్ పార్టీ అనేది లేనట్టే ఈవేళ రేపు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సిందే కాంగ్రెస్ పార్టీయే ఆల్టర్నేటివ్ మరి మీరు అందరూ కూడా అడగవచ్చు అంటే మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు ఏంటి తెలుగుదేశం జనసేనలోకి వెళ్ళొచ్చు కదా లేదా బీజేపీలోకి వెళ్ళొచ్చు కదా యాక్చువల్గా నాకు బీజేపీలోనూ జనసేనలోనూ కూడా తెలుగుదేశంలో కూడా ఆదరేటప్పారు ఆపలు వచ్చినప్పటికీ కూడా నేను ప్రిపర్ చేయలేదు ఎందుకంటే వీళ్ళు తెలుగుదేశం అంటే కమ్మవారి పార్టీ జనసేన అంటే కాపుల పార్టీ బీజేపీ అంటే హిందూ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ ఒకటే అన్ని మతాలకి అన్ని కులాలకి అందరికి సంబంధించిన ఏకైక పార్టీ భారతదేశంలో ఏదంటే కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ఇక్కడ ముస్లింస్ కి సమాన హక్కులు ఉంటాయి క్రిస్టియన్స్ కి సమాన హక్కులు సమాన గౌరవం ఉంటుంది హిందువులు కూడా సమాన హక్కులు సమా సమాన గౌరవం ఉంటుంది అలాగే అన్ని కులాల వారికి కూడా ఇక్కడ సమానమైనటువంటి ఇది ఇక్కడ ఉంటది కానీ మీరు మిగతా పార్టీలు చూసుకున్నట్లయితే అది ఒక కులానికి సంబంధించిన పార్టీ ఒక మతానికి సంబంధించిన పార్టీలో కానీ మొత్తం అందరికి సంబంధించిన పార్టీ కాదు ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే అందరికీ సంబంధించి అందరికీ కూడా అనుకూలంగా ఉండే పార్టీ ఇలాంటి పార్టీ అధికారంలో ఉంటే రేపు ప్రజలకు కూడా అందరికీ కూడా ఈ సోషలిజం అనేది అందరికీ ఉండి అందరు కూడా ఈక్వల్ గా భారతదేశంలో హ్యాపీగా బతకగలుగుతారు ఆ ఉద్దేశంతో ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది ఈ కాంగ్రెస్ పార్టీ డెఫినెట్ గా మరి రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ డెఫినెట్ గా కేంద్రంలోను రాష్ట్రంలోను కూడా అధికారంలో వస్తుంది ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు ఒకటే చెప్పుడు సారవసారి లా దగ్గర కూడా అన్నాడు ఏంటంటే రాహుల్ గాంధీ ప్రధాని చేయాలి మనం అందరం కలిసి అని డెఫినెట్ గా నెక్స్ట్ టైం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతుంది అలాగే ఈ స్టేట్ లో కూడా మరి సర్మిద వైఎస్ శర్మిదా రెడ్డి గారు ఆమె డెఫినెట్ గా ఆవిడ కూడా మరి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈవేళ మరి నేను ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత ఘోరంగా అంటే ప్రత్యేక ఇతనికి ప్రతిపక్ష వాదన లేకుండా కూడా చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మెయిన్ ఆయన ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఇచ్చిన స్వాధనం ఏంటంటే మీరు దోసుకోండి దాచుకోండి నేను ఈ మీటింగ్ సందర్భంగా పత్రికాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేస్తున్నాను సీఐడి ఎంక్వైరీ పెట్టండి మీ ప్రభుత్వ హయాంలో నెగ్గిన నూట యాభై ఒక్క మందికి వాళ్ళ ఎమ్మెల్యే కాకముందు మీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పుడు ఎమ్మెల్యే కాకముందు వాళ్ళ ఆస్తి ఎంత వాళ్ళ ఎమ్మెల్యే అయిన తర్వాత మొన్న ఎలక్షన్ టైంకి వాళ్ళ ఆస్తులు ఎంత ఎవరికన్నా అంత ముందు ఆస్తి కంటే ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంకి ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్ లో ఓడిపోయిన ఈ ఎలక్షన్ టైంకి తక్కువ వస్తుందంటే రాస్తే రాష్ట కూడా నేను జీవకర సాగం రాసి ప్రతి ఓడి దోపిడీ అండి ఇసుక దోపిడి సారా దోపిడి నల్లబట్టి దోపిడి ఎర్రబట్టి దోపిడీ అది ఇదే కాదు అన్ని దోపిడీ మానవ వనరులు ఇక్కడ సహజ అన్ని కూడా దోపిడీ చేసి ఎవరికి దొరికినగా దోషిస్తారు ప్రజలు తెంగిరలు కాదండి అన్ని చూస్తలే ప్రజలు ఏంటి వీళ్ళు ఎలా దోషేత్తన్నారు ఎలా తినేస్తున్నారు మనకేమో సరైన ఇది లేదని చెప్పి ప్రజలందరూ కూడా ఎంతో కసిగా ఓట్లేసారు అందరూ కూడా వ్యతిరేకంగా మరి అంతేకాకుండా ఈ పార్టీకి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా అంటే కార్యకర్తలు ఎవరిని కూడా పట్టించుకోలేదు ఎమ్మెల్యేలు ఎంపీలు కేవలం వాళ్ళ ఎర్నింగ్ ఏ ఎర్నింగ్ వస్తుంది ఎంత వస్తుంది అని తప్ప కార్యకర్తల జోలికి జో పట్టించుకునే ప్రసక్తే రాలేదు మరి ఈ రకమైన పరిస్థితుల్లోనే ఆయన ఇంకోటి అంత మోనర్కి అంటే ఒక కింగ్ నేను ఒక రాజుని ఈ ఆంధ్రప్రదేశ్కి అనుకుని ఎవడండి అసలు అంత దారుణం మీ తాత తండ్రి మీకు ఒక ఎకరం పొలం ఇచ్చాడు ఆ ఎకరం పొలం పట్టా ఎక్కడో బడ్ పెట్లో పెట్టుకుని భద్రంగా దాచుకుని అప్పుడప్పుడు ఒకసారి చూసుకునే ఓ మా తాత ఇచ్చాడు ఎకరం ఉందని దస్తావేజాలు చూసుకుంటారు పట్టాదార పుస్తకం ఆ పట్టాదార పుస్తకం మీద తన పూట వేసుకోవడం ఇంకా భారతదేశంలో ఎక్కడా లేదు పట్టాదార పుస్తకం మీద తన పూట వేసేసాడు తర్వాత ఇప్పుడు ఎవరైనా ల్యాండ్స్ పెట్టే రిజిస్ట్రేషన్ అయితే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎవరట మనం ఫోటో స్టార్ట్ ఇస్తారంట ఈ ల్యాండ్ టైట్ల యాక్ట్ లో ఆ ఫోటో స్టార్ట్ కావాలంటే మనం నెట్ లో చూసుకుంటే మనం వందలు తెలుగుతారు ఎవరు చూసుకుంటారు నెట్ లో అనేక మంది ఇవాళ ఆస్ట్రేలియా అమెరికా కెనడా వెళ్ళిపోయారు వాళ్ళు అస్తమానం ఈ ల్యాండ్ ఉందో లేదో ఏంటో నెట్లలో అక్కడక్కడ ఎక్కడ చూసుకుంటూ ఉంటారు అసలు ఎవరికి కూడా ఈ ల్యాండ్స్ మీద భూమి మీద ఇది మీద వీటి మీద హక్కు లేకుండా ఈ కమ్యూనిస్ట్ రాజ్యాల్లో ఉంటాయి ఎవరికి ప్రజలకు ఎవరికి హక్కులు ఉంటారు అన్ని ప్రభుత్వానికి హక్కులు ఆ రకంగా చేయాలని ప్రయత్నం చేసేది కానీ జనాలు కూడా తెంగిరలు కాదు ప్రజలందరూ అమాయకులు కాదు వాళ్ళందరూ కూడా ఏంటంటే చాలా కసిగా అందరూ వచ్చి ఓట్లేసి అతనికి హోదా కూడా లేకుండా చేశారు ఇప్పటికైనా కూడా నేను జగన్ గారు చెప్పేది ఏంటంటే మీరు ముఖ్యమంత్రి కావాలనుకున్నారు అయిపోయారు అంతే మీ కోరిక తీరిపోయింది ఇంకా ఫర్దర్ గా ఓ లాపుకుని జనాలు అందరూ సరిగొట్టడం ఎందుకు హాయిగా ఆ వెళ్ళి నువ్వు బాగా మామూలు తెలివైన కాదు నువ్వు నాకు తెలుసు కదా ఇండస్ట్రియల్ గా రాజు రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి ఆ లైన్ లో వెళ్ళి కానీ ఈ లైన్ లో మళ్ళీ పొలిటికల్ గా వచ్చి రాష్ట్రాన్ని పాడు చేసే పరిస్థితి తీసుకురావద్దని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాం అలాగే ఇంకా భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ పార్టీ కూడా ఉండదు నాకు తెలిసి ఎందుకంటే జగన్ గారికి ముప్పై రెండు కేసుల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి బెయిల్ తెచ్చుకుని ఉన్నాడు ఆయన నరేంద్ర మోడీ గారికి ఏ రోజు పంపొచ్చినా ఒక రోజులో బెయిల్ రద్దు చేస్తాడు ముప్పై రెండులో రద్దు అక్కర్లేదండి ఒక దాంట్లో రద్దు అయితే చాలు వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఏవో విజయసాయి రెడ్డి ఏంటో ఇద్దరు కూడా మళ్ళీ సెంచులు కూడా చేయలేదు కాబట్టి మన రాజమండ్రి మన దగ్గరలోకి వచ్చేస్తారు రాజమండ్రి సెంట్రల్ జైల్ వచ్చేస్తారు అలా వచ్చిన పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల యొక్క కార్యకర్తల పని ఏంటి ఈవేళ వాళ్ళ పని చాలా దెబ్బంగా ఉంది అక్కడ కొట్టేస్తారు ఇక్కడ కుట్టేస్తారు వచ్చేస్తారు ఇచ్చేస్తారు అని నిజంగా జగన్మోహన్ రెడ్డి మన విజయసాయి రెడ్డి వచ్చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండే పరిస్థితి వస్తే మిమ్మల్ని పట్టించుకునేవాడు ఎవడు ఉంటాడు మీ గురించి ఆలోచన చేసేవాడు ఎవడ ఉంటాడు అనేది కార్యకర్తలు అందరూ కూడా ఆలోచించుకోండి ఆలోచించుకుని కాంగ్రెస్ పార్టీయే దేశానికి దిక్కు అటువంటి కాంగ్రెస్ పార్టీలో నేను ముందు చూపుగా ఆలోచన చేసి ఒక విద్యావేత్తగా ఇది బాగుంటుంది దేశానికే ఆలోచన చేసి నిజంగా కాంగ్రెస్ పార్టీకి పవర్ ఏం లేదు లేకపోయినప్పటికీ కూడా ఒక ఆలోచన చేసి ఈ పార్టీ దేశానికి అవసరమని నేను వచ్చాను మీరు అందరూ కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీని మరి అధికారులకు తీసుకురావాల్సిన బాధ్యత అతి పౌరుడి మీద ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మరి నేను నిజంగా నేను మొన్న పొద్దుట విజయవాడలో జాయిన్ అయిన తర్వాత చాలా మంది నాకు ఫోన్లు చేసి నేను అందరు చెప్పలేదు ఇవాళ ప్రెస్ మీట్ లో చెప్తున్నాను కానీ అంతకుముందు వాళ్ళు తెలుసుకుని చాలా మంచి పని చేశారండి మీ ఇలాంటి ఎడ్యుకేటెడ్ ఇలాంటి పార్టీని పైకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు అతి కొద్ది రోజుల్లోనే ఇన్ సిక్స్ మంత్స్ లో మరి వైఎస్ఆర్ పార్టీ కేడర్ అందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేలాగా నేను నా సాయశక్తిలో ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు జాయిన్ చేసుకుని నన్ను ఎంత ఆప్యాయంగా రాందా రాందా అని పిలిచి వేసి అంత ఆప్యాయత చూపించినటువంటి మరి పిసిసి అధ్యక్షురాలు సర్మిళారెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ అవునండి అలాగే ఏదో చేస్తాడు అనుకున్నావు అవునండి కేసులు కేసులన్నీ దొంగ కేసులు అని చెప్పాడు అవునా కదా మనకు తెలియదు ఏదైనా శిక్ష పడితేనే కేసు అని తెలుస్తుంది ఇప్పుడు బెయిల్ రద్దవుతుంది పార్టీ గెలవక ముందు నిర్ణయం తీసుకుంటే పార్టీలోకి నేను ఎలక్షన్ లో మీకు ఎక్కడైనా కనబడ్డా ఎక్కడైనా పనిచేసానా ఏ వార్డులైనా పనిచేసానా అవునండి వైఎస్ఆర్సి అసలు వైఎస్ఆర్ సిపి పార్టీ రాజమండ్రిలో పెట్టిందే నేను ఫస్ట్ ఆఫీస్ ఓపెన్ చేసిందే నేను అవునండి హలో హలో पर देखो मत मत करो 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 मत